Friends, welcome back to our channel. ఇక్కడ కాకరకాయ కారం అయితే చేస్తున్నానండి. కొబ్బరికాయ తినని వాళ్ళ కోసం అయితే ఇక్కడ పల్లి వేసి అయితే నేను కారం చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నానండి. వాటిని అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకుని మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఈ కాకరకాయ అనేది చేదు అనేది మనకు తగ్గుతుందండి. దీనికి మసాలా అయితే నేను ధనియాలు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, కరివేపాకు, జీలకర్ర, పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ కొబ్బరికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు పల్లీలతోటి కాకరకాయ కారం చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ముందైతే ఇక్కడ గ్యాస్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ డ్రైగానే ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం నూనె వేసుకొని అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి పల్లి, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు ఇవన్నీ కూడా మనకు కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అనేది సిమ్లో పెట్టుకుని అయితే చేసుకుంటున్నానండి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి అయితే చూసుకుందామండి. మనకి మాడిపోకుండా ఇవి మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మాడిపోతే మనకి చేదు అనేది వచ్చేస్తుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. ఆయిల్ అనేది కూడా చాలా తక్కువ పడుతుందండి మనకి కాకరకాయ కారంలో. ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలను అయితే దీంట్లో వేసుకున్నానండి. ఈ కాకరకాయ ముక్కలు అనేది మనకి కొంచెం పచ్చివాసన పోయేదాకా, మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం తొందరగా ఫ్రై అవటం కోసం అయితే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నానండి. కలుపుకొని మనమైతే మూత పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయ కారం అనేది సిమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే మనకి కాకరకాయ ముక్కలు మాడిపోతాయి కాబట్టి ఇక్కడ నేనైతే సిమ్లో పెట్టుకుని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూసానండి, కాకరకాయ అనేది మనకి మంచి కలర్ వచ్చింది. ఈ కలర్లో ఉంటే మనకి కాకరకాయ సరిపోతుందండి. మనం కొద్దిసేపు అయితే మనం పెట్టుకోవాలి గ్యాస్ మీద. తర్వాత నేను ఇక్కడ కాకరకాయ పొడి అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చూసారండి, ఇంకా దీంట్లో మనం కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీంట్లో ఎండుమిర్చి అనేది వేసాం కాబట్టి ఇంకా కారం వేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి అయితే మనం కాకరకాయ ముక్కలను అయితే చూసారండి, మంచి కలర్ వచ్చింది. తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా దీంట్లో వేసేసుకొని ఈ కాకరకాయ ముక్కలకి అంతటికి కూడా ఈ పొడి అంతా బాగా కలిసేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలని. ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా కాకరకాయ ముక్కలకి మనం వేసిన ఈ పొడి అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలండి.
ఈ పొడి వేసిన తర్వాత మొత్తం పొడి అంతా వేసేసి మనం కాకరకాయలకి బాగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అండ్ 6 మినిట్స్ అయితే మనం గ్యాస్ మీదే పెట్టుకుని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా మొత్తం కాకరకాయ ముక్కలుగా అంతా కూడా పొడి బాగా కలిసేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పొడి వేయగానే దింపేయకుండా మనం గ్యాస్ మీద సిమ్లో పెట్టుకుని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే చూసారండి, కింద అడగట్టకుండా అయితే కలుపుకుంటూ ఉంటున్నాను. మనం కలుపుకుంటూ ఉంటే కింద అడగట్టకుండా ఉంటుందండి సిమ్లో పెట్టుకుని అయితే. ఫైనలీ కాకరకాయ పొడి అయితే అయిపోయింది. చూసారండి, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. బాగా బాగా ఫ్రై అయిందండి. చక్కగా రైస్లోకి, వేడి వేడి రైస్లోకి కాకరకాయ పొడి అనేది చాలా బాగుంటుందండి. ఫైనలీ కాకరకాయ పొడి అయితే అయిపోయింది. దీని కాంబినేషన్ అయితే నేను పప్పు అయితే చేశాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా లంచ్ వచ్చి కాకరకాయ కారం, పప్పు, బీరకాయ. నేను చేసిన కాకరకాయ కారం ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.